అమ్మవారి దయ వల్ల డెబ్భై రెండవ సౌందర్యలహరి పారాయణం ఈరోజు వరంగల్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నయ్య వదిన వాళ్ళ మ్యారేజ్ డే సందర్భంగా శుక్రవారం కలిసి రావడం అమ్మ దయ వల్ల ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో సౌందర్యలహరి పారాయణం జరిగింది. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమా ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వే అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురుషం ఆరానచంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలాకృతామూర్తయేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధాయతే క్షీయంతే తతం వాగ్భూషణం భూషణం అజ్ఞానం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహభవం విరంచి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిణి కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షోభ్యయనం భజతి భసితో.
దూలనమిదం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్య సబకమకరందశ్రుతిజరీ దరిద్రాణాం చింతామణి లలితదుకూలా యువతయः क्षितौ षट्पञ्चाशत् द्विसमधिक पञ्चाशदुदके हुताशे द्वाषष्टिः चतुरधिक पञ्चाशदनिले दिवि द्विषट्त्रिंशत् मनसि च चतुष्षष्टिरिति ये मयूखास्ते श्यामा युपरि तव पादाम्बुजयुगां शरज्योत्स्ना शुद्ध समन्वयः नवानामुद्यन्ते नवनलिनरागं विहसतां कराणां ते कान्तिं कथय कथयामाकलं मे कयाचिद्वा साम्यं भजतु कलया हन्त कमलं यदि क्रीडा लक्ष्मी चरणतललाक्षारसदनं समं देवी स्कन्द दिववदन विहितं सनयुगं तवेदं नव्येदं हरतु सततं प्रसृतमुखं यदा लोक्याशङ्का कुलितहृदयो हासजनका स्वकुम्भो हेरम्ब परिमशति हस्तेन जगति अमोदे वक्षोदा अमृतरसमाणिक्यकुतुकौ न सन्देहस्पन्दहति महति क्रोधकलिते दयाद्राया दृष्टि शिशिरमुपचारं रचयति तटित्वं तं शक्त्या तिमिरपरिपङ्क्तिस्फुरणया सुरन्नानारत्ना भरणपरिमेघैन्द्रधनुषं तव श्यामं मेघं कमपि मणिपूरैकशरणं निषेवे वर्षन्तम् अरविनरतप्तं त्रिभुवनं वाग्मी तव जननि वाचां स्तुतिरियां कल्याणी वाग्मी तव जननि वाचां स्तुतिरियां शिवशक्त्या युक्तो यदि भवति शक्तः प्रभवितुं न चेदेवं देवो न खलु कुशलः स्पन्दितुमपि अतस्त्वामाराध्यां हरिहर विरञ्चादिभिरपि प्रणन्तुं स्तोतुं वा कथमकृतपुण्यः प्रभवति इति शङ्कराचार्य सौन्दर्यलहरी सम्पूर्णम्। ॐ नमः शिवाय नमः शिवाय नमः शिवाय ॐ नमः शिवाय। त्रिलोकपालुनि त्रिनेत्रधारुणि शिवलीलలు అతి మధురం శివ ఓం నమః శివాయ. బ్రహ్మముఖమున జనించిన శివుని కథలు అతి మధురం. హర ఓం నమః శివాయ, ప్రణవం నమః శివాయ, యోగం నమః శివాయ, శిఖరం నమః శివాయ, నిఖిలం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే శివ ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమః శివాయ, పుష్పం నమః శివాయ, పత్రం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నర్మద తటమున ప్రణవ రూపమై వెలసెను ఓంకారలింగం. శివ ఓం నమః శివాయ. కేదారగిరిపై వెలసిన లింగం కేదారేశ్వర లింగం. హర ఓం నమః శివాయ. వేదం నమః శివాయ, పఠనం నమః శివాయ, యోగం నమః శివాయ, భావం నమః శివాయ, నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. విశ్వేశ్వరుడే వెలసెను అచట శ్రీకాశీ శుభతీర్థం. శివ ఓం నమః శివాయ. త్రయంబకేశుని లీలలు చాటే త్రయంబకం శివతేజం. హర ఓం నమః శివాయ. ప్రణవం నమః శివాయ, యోగం నమః శివాయ, శిఖరం నమః శివాయ, నిఖిలం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. పాదుశక్తిని కొలవగ శివుడు కిరాత రూపం దాచే. శివ ఓం నమః శివాయ. కిరాత సమరం శివలీలలు ఒక భాగం. హర ఓం దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగదీశాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్య దేవీయ సర్వపాపహరం శివం. ఘృతక్షీరప్రదావో ఘృతయోమ్యో ఘృతోద్భవ ఘృతనద్యో ఘృతావర్త సామే సంతు సదా గృహే. ఘృతమేదుదయే నిత్యం ఘృతనాభ్యాం ప్రతిష్ఠితం ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతమే మనసి.
గోవు పాదము పితృదేవతలు, పిక్కలు పిడిగంటలు, అడుగులు ఆకాశ గంగలు, ముక్కోలు కొలుకులు ముచ్చిన చిలుకలు, కర్రి కర్రేనుగా, పొదుగు పుండరీకాక్ష, సన్నుకట్టు సప్తసాగరాలు, గోమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక తొంభై కోటి ఋషులు, బొట్టు పొన్న పువ్వు, కడుపు కైలాసం, కొమ్ములు కోటి గుళ్ళు, మొగము దుష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖనాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి, దేవేంద్రుని మాయ శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, శ్రీమన్నారాయణి భార్య లక్ష్మీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, గోపాలకృష్ణ భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని భార్య పార్వతీదేవి, వశిష్ఠుల వారి భార్య అరుంధతీదేవి. వీరంతా కూడి ప్రాతకాలంలో లేచి ఆడవారు చేసిన పాపమును ఎలాగును పోవును కృష్ణ అని అడిగారు. పొద్దున్నే లేచి గోమాత్యం పఠించుకుంటే సకల పాపములు పోవును. అంటు కలిపిన పాపము, ముట్టు కలిపిన పాపము, బంగారం దొంగలించిన పాపము, ఎరిగి ఎరగక చేసిన పాపము అంతా కూడా పరిహారం. మధ్యాహ్నం కాలం పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే సహస్ర గుళ్ళలో దీపారాధన చేసినట్లు, జన్మాంతరం ఐదో తనం ఇచ్చినట్లు, నూరు గోవులు దానం చేసినట్లు. అర్ధరాత్రి వేళ పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే యమబాధలు పడబోరు, యమకింకర్లు చూడబోరు. గోవు మధ్యం పఠించిన ఫలితం వస్తుంది. ఎలా గుణం వస్తుంది, ఏ తిరుణ వస్తుంది? కనకాంబరంతో కుదురుతో తులాభారాలతో తులతూగుతూ తన భర్తను తలుచుకొని, తన పుత్ర పుత్రికా పోతులను తలుచుకొని, మిత్ర బంధువులను అనుకొని లక్ష్మి మహాలక్ష్మి ఎదురుగుండా వచ్చింది. ఆవిడ్ని కిందికి దింపేసి పసుపు పారాని అక్షంతలు గంధములు ఇచ్చి కరుణించి పురుగులను వరుసగా తీసేసి ఇనుప ముక్క కాకులను వెనక ద్రొక్కేసి మండే మండి పెనాలను కిందికి దింపేసి ఆవిడ కాశీ గయా ప్రయాగ అన్ని చూసుకొని వైకుంఠంలోకి వెళ్ళింది. విన్నవారికి విష్ణులోకం, చెప్పిన వారికి పుణ్యలోకం. జై గోమాత. జై శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యభాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోऽధ్యాయः. ఆత్మసంయమయోగः ధ్యానయోగः. శ్రీభగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసి చ యోగి చ. సుభద్రాయై కన్యకాయై నమో నమః. శుభం కురు మహాదేవి వాసవ్యై చే నమో నమః. జయాయై చంద్రరూపాయై చండికాయై నమో నమః. శాంతి మావతు దేవి వాసవ్యై తే నమో నమః. నందాయై తే నమస్తేస్తు గౌర్యై దేవ్యై నమో నమః. పాహిన పుత్రధారం చ వాసవ్యై తే నమో నమః. అపర్ణాయై నమస్తేస్తు కౌసవ్యై తే నమో నమః. నవకమలహస్తాయై వాసవ్యై తే నమో నమః. చతుర్భుజ నమస్తే చతుర్భుజాయై దీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందరగిరులు అనంతదేవి పరిచారకలు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదముల గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదలు తులతూగేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూచునునంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము.
అదే మనకు కైవల్యము. అమ్మ దయ ఉంటే అన్నీ ఉంటాయి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉంటాయి. పద్నాలుగు లోకాలకు పరంజ్యోతి యగు మణిద్వీప నివాసి పరమేశ్వరిని తొమ్మిది విధాలుగా కీర్తించుకుంటకు తొమ్మిది దోహులతో ఈ స్తోత్రం రాయబడింది. అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీన్ని తొమ్మిది మార్లు పర్యాయములు ప్రతిరోజు చదివినా ప్రతి మనిషి తరించవచ్చు. దీనిని శుక్రవారం నాడు పూజా విధాన ప్రకారం పూజించి తొమ్మిది మార్లు పారాయణం లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగి చివరకు మణిద్వీపం చేరగలరు. గృహప్రవేశ సమయంలో పారాయణం చేస్తే భూత ప్రేత పిశాచాది దుష్ట గ్రహాలన్నీ పారిపోతాయి, జయం లభిస్తుంది. ఇంతటి మహోత్తమ విషయాలు ఎందెందులో లేవు. ఇది శాస్త్రవాక్యం. లలితా మాతాకి
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. గోవింద శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, సత్యవాలక శ్రీ గోవింద, పాహి మునాచన గోవింద, దూర సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్టపరి పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్తప్రద గోవింద, అజావతార గోవింద, శంఖ చక్రధర గోవింద, శార్ంగగదాధర గోవింద, వినతా గీత గోవింద, విరోధి మర్దన గోవింద, సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, వానర సేవిత గోవింద, భారతి నందన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, ప్రభు చరిత్ర సునివే కోరసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సంహారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీరా హరికి ఉరలాయ రఘుపతి కీన్హి बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई सहस्र वदना तुमरो यश गावे अस कै श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीश नारद सारद सहित एश यम कुबेर दिगुपाल जहाते कवि कोविद कै सके कहाते तुम उपकार सुग्रीव कीन्हा राम मिलाया रजपत दीन्हा तुम्हारो। మనసు నిండుగా లలితామాతకు హారతులిద్దామా, హారతులిద్దామా, అమ్మకు హారతులిద్దామా. మనసు నిండుగా లలితామాతకు హారతులిద్దామా. ఏకవీరిగా నీవమ్మా, ఏకహారతి గైకొనుమా, విశాలాక్షివి నీవమ్మా, నేత్రహారతి గైకొనుమా. హారతులిద్దామా, అమ్మకు హారతులిద్దామా, మనసు నిండుగా లలితామాతకు హారతులిద్దామా. వైష్ణవి దేవి నీవమ్మా, వేదహారతి గైకొనుమా, పార్వతి పుత్రివి నీవమ్మా, పంచహారతి గైకొనుమా. హారతులిద్దామా, అమ్మకు హారతులిద్దామా, మనసు నిండుగా లలితామాతకు హారతులిద్దామా. సంతమాధవు లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమై నీరాజనాలే నీ వందుకోవే నీ నామ జపమే యోగమై లలితాంబ రూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమై నీరాజనాలే నీ వందుకోవే నీ నామ జపమే యోగమై నీ నామము జపించి నీ రూపము స్మరించి నీ ధ్యానములో మునిగెద ఎన్నటికైనా నీ నామము జపించి నీ రూపము స్మరించి నీ ధ్యానములో మునిగెద ఎన్నటికైనా. సర్వేశ్వరివై సర్వము నీవై, శాంతివి నీవై, సర్వము నీవై, పరమేశ్వరి శంభుని యోగేశ్వరి నీవే, శాస్త్రములో నీవే, వేదములో నీవే, భోగములో నీవే, యోగములో నీవే, నువ్వు లేని జగమే శూన్యంబు కాదా. లలితాంబ రూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమై, నీరాజనాలే నీ వందుకోవే, నీ నామ జపమే యోగమై. కాత్యాయిని నీవేగా, కన్యకవు నీవేగా, క్లీంకారి కైవల్య పదముల నీవే. కాత్యాయిని నీవేగా, కన్యకవు నీవేగా, క్లీంకారి కైవల్య పదముల నీవే. కాంతము నీవే, కమలము నీవే, కులసతి రావే, కోమలి రావే, అండము బ్రహ్మాండములో నిండిన లలిత, ఆనందమీవే, అందాలు నీవే, జగమేలు నీవే, జయ జననీ రావే, నువ్వు లేని జగమే శూన్యంబుగాదా. లలితాంబ రూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమే, నీరాజనాలే నీ వందుకోవే, నీ నామ జపమే యోగమై. లలితా ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి మాతవు నీవే, పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. కామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల గన్నా అమ్మవు నీవే.
కృతజ్ఞతలు అందరికీ.
ఇవాళ మ్యారేజ్ డే శుక్రవారం కాకుంటే అన్నయ్యకి తప్పు.
వేసేయ్.
ఏం కాదు, ఇట్లా నిల్చో, ఇట్లా నిల్చో, నిల్చో, పండు. అయితే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వీళ్ళకి ఇచ్చినాను. వీళ్ళకి ఫస్ట్.
అన్నారండి. మీ ఇద్దరు సేమ్. ఒక్క నిమిషం, తీలే, మీ నీ దగ్గర నుంచి స్టార్ట్ చేసిన. ఉమ్. ఉమ్, అంతే, అగో. అమ్మవారి దయ వల్ల డెబ్భై రెండవ సౌందర్యలహరి పారాయణం ఈరోజు శుక్రవారం మా అన్నయ్య వాళ్ళ మ్యారేజ్ డే మా తల్లి గారింట్లో అమ్మవారి దయ వల్ల సంతోషంగా జరిగింది. అంతా అమ్మ దయ. అన్నయ్య వాళ్ళ మ్యారేజ్ డే కలిసి రావడము, ఈరోజు అక్కడ పారాయణంలో ఇలా సెలబ్రేషన్ చేసుకొని పారాయణం జరిగింది అమ్మ దయ వల్ల.